హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు స్పెషల్ వీడియో ఏంటి అంటే ఖచ్చితంగా మీకు చాలా బాగా హెల్ప్ అయ్యే వీడియో నేను కాన్ఫిడెంట్గా చెప్తాను. I think మీరు ఎన్నెన్నో వీడియోస్ చూసి ఉండొచ్చేమో కానీ బట్ చాలా మంచి కంటెంట్, లైఫ్కి యూజ్ అయ్యే కంటెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని దయచేసి మిస్ చేసుకోమాకండి. అలాంటి వీడియోస్కి ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తూ ఉండండి. అండ్ కొంతమంది రెగ్యులర్గా చెప్తూ ఉంటారు, చాలా మంచి వీడియోస్ పెడుతూ ఉంటామండి, బట్ ఎందుకు అసలు మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు సరిగ్గా రెస్పాండ్ అవ్వరు అని అంటూ ఉంటారు. బట్ ఎందుకంటే ఒక బాధ అనమాట. సో ఒక మంచి వీడియో చేసినప్పుడు అది మంచిగా చూడాలి, సో దానివల్ల ఎంతో కొంత నేర్చుకోవాలి అనే థాట్తోనే ఎవరైనా వీడియో చేస్తూ ఉంటారనమాట. బట్ అలా వీడియో చేసినప్పుడు రెస్పాండ్ రాలేదనుకోండి, I think సరిగ్గా చూడకపోవటం కానీ రెస్పాన్స్ లేకపోవటం కానీ ఉందనుకోండి, చాలా డిసప్పాయింట్ అవ్వాల్సి వస్తుంది అనమాట. బట్ అంటే మంచి వీడియోస్ని ఎంకరేజ్ చేయండి అని మాత్రమే చెప్తున్నాను ఇక్కడ. బట్ ఈరోజు వీడియోలో ఏంటి అంటే కోపం గురించి నేను మాట్లాడాలి అనుకుంటున్నాను. ఎందుకు అంటే ప్రతి ఒక్కరి లైఫ్లో కూడాను ఏదో ఒక సిచ్యువేషన్స్లో కోపం తెచ్చుకున్న వాళ్ళే. కోపం లేకుండా మనుషులు ఎవరు ఉండరు, కోపాలు వస్తూ ఉంటాయి. అదేమి రాంగ్ కాదు, అదేమి డిసీజ్ కూడా కాదు. కాకపోతే ఆ కోపం అనేది ఎక్కువగా వస్తూ ఉంది అనుకోండి, రిపీటెడ్గా రిపీటెడ్గా ఎక్కువ వస్తుందంటే మాత్రం ఖచ్చితంగా కొంచెం అది ఆలోచించాల్సిన విషయమే అనమాట. బట్ ఈరోజు మీ యాంగర్ని ఎలా రెడ్యూస్ చేయాలి, ఎలా మీ కోపాన్ని తగ్గించుకోవాలి అనే దాని మీద చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంపాక్ట్ చూపించే ఒక త్రీ టు ఫోర్ పాయింట్స్ దాకా నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. మేబీ ఇలాంటి ఇష్యూతో ఎవరైనా బాధపడుతున్నట్లయితే ఖచ్చితంగా మీకైతే ఒక రిలాక్సేషన్ వస్తుంది. అంటే ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికింది, ఎక్కడికి వెళ్ళకుండానే, ఏ హాస్పిటల్కి వెళ్ళకుండా, ఏ మెడిసిన్ వాడకుండానే చాలా సింపుల్గా మాకు టెక్నిక్ దొరికింది అని కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతారనమాట. చాలామంది కోపం అని చాలా సింపుల్గా కొట్టిపారేస్తూ ఉంటారు, కానీ కోపం వల్ల చాలా కోల్పోవాల్సి వస్తుంది లైఫ్లో. ఒక జాబ్ కోల్పోవచ్చు, ఒక స్టడీ కోల్పోవచ్చు, ఒకరి ముందు మన రెస్పెక్ట్ కోల్పోవచ్చు. అండ్ ఇంకా ఎక్కువగా చెప్పుకుంటూ పోతే ఎక్కువగా మనం కోపం తెచ్చేసుకోవటం వల్ల లైఫ్నే కోల్పోవచ్చు అనమాట. అంత ఇంపాక్ట్ చూపిస్తుంది కోపం అనేది. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అనుకోకుండా కోపం వల్ల చాలామంది కొన్ని బూతులు కూడా మాట్లాడుతూ ఉంటారనమాట. అంటే ఆ కోపంలో అనుకోకుండా వాళ్ళకి అలా వచ్చేస్తూ ఉంటుంది. బట్ ఆ తర్వాత ఎవరైనా విన్నా కూడాను ఏంటంటే I think ఇలా కూడా మాట్లాడతారా వీళ్ళు అని షాక్ అవ్వచ్చు. అండ్ మీకు కూడా ఒక టైంలో అనిపించవచ్చు, నేనేనా ఇలా మాట్లాడింది అనే థాట్ కూడా ఏదో ఒక టైంలో మీకు వచ్చే ఉంటుంది డెఫినెట్లీ. బట్ కోపం అనేది యాక్చువల్లీ సింపుల్గా కొంచెం చిన్న కోపం అనేది, చిరుకోపం అనేది అందమే, అది చూడటానికి బాగుంటుంది, ఓకే. బట్ ఆ కోపం అనేది ఎక్కువైపోయింది అనుకోండి, చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట లైఫ్ పైన. బట్ ఈ కోపాన్ని ఎలా తగ్గించుకోవాలనేది సింపుల్ ట్రిక్స్ కొన్ని చెప్తాను. మేబీ బాగా ఆవేశం ఎక్కువ, కోపం ఎక్కువ, ఈ కోపం వల్ల నేను చాలా చాలా లైఫ్లో కోల్పోతున్నాను, దీన్ని ఎలా తగ్గించుకోవాలి అని ఎవరైనా వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని మిస్ చేసుకోవద్దు. కోపం విపరీతంగా వస్తుంది, ఎలా తగ్గించుకోవాలని ఎవరైనా వెయిట్ చేస్తున్న వాళ్ళు పాటించవలసిన టిప్స్లో ఫస్ట్ వన్ ఏంటి అంటే ఫస్ట్ మీరు ఒక కూల్ ప్లేస్ చూసుకోండి. అంటే మీ ఇంట్లో కావచ్చు లేదా బయట కావచ్చు, ప్లేస్ అనేది చాలా ప్లెజెంట్గా న్యాచురల్గా ఉండాలి అనమాట. అలాంటి ప్లేస్ ఒకటి సెలెక్ట్ చేసుకోండి. సో అక్కడ మీరు జస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అనేవి మీరు అలా కూర్చొని చాలా చాలా ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. కళ్ళు మూసుకున్న తర్వాత అంటే మీకు ఏం ఇష్టం, యాక్చువల్లీ మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్ చూసినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు చాలామంది. అలాగే ఒక బ్యూటిఫుల్ కలర్ని చూసినప్పుడు కూడా మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే మీకు ఏదైనా I think ఒక గోల్ ఉంది, అది ఎలా రీచ్ అవ్వాలి అని మీరు ట్రై చేస్తున్నారు అండ్ దాని గురించి ఫోకస్ చేయండి. అట్లా అంటే మీ మైండ్ రిలాక్సింగ్గా హ్యాపీగా ఫీల్ అయ్యే మూమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి మీరు కళ్ళు మూసుకొని అలా మీ కళ్ళు ఎదురుగానే జరుగుతున్నట్లుగా ఫీల్ అయిపోండి. అలా ఎప్పుడైతే అలా మీరు వాటి గురించి థింక్ చేస్తూ కళ్ళు మూసుకొని ఉండిపోతారో ఆటోమేటిక్గా అంటే ఇలా చేయటం వల్ల కొన్ని డేస్లో మీకు రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. కోపాన్ని చాలా వరకు కంట్రోల్ అయిన ఫీలింగ్ మీకు డెఫినెట్లీ కలుగుతుంది. అంటే ఇప్పుడు మీరు కళ్ళు మూసుకొని మీ ఏదైతే ఇష్టం I think feel అవుతున్నారో ఆ మైండ్ సెట్లోనే ఉండండి. బట్ పక్కన మీకు ఎలాంటి అంటే ఏమంటారు ఏమైనా సౌండ్స్ కానీ ఏం వినిపించకూడదు. బట్ మీకు అలా బయ అంటే పక్కన మీరు కళ్ళు మూసుకొని ఈ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మీకు మాట్లాడుతున్న శబ్దాలు బయట ఇట్లాంటివన్నీ మీ మైండ్కి అంటే I think మీ చెవులకు వినిపిస్తున్నాయంటే మాత్రం మీరు చేస్తున్న ప్రాసెస్ అనేది కరెక్ట్గా లేదు అని దాని అర్థం. అంటే ఇంకా మీరు ఈ ప్రపంచాన్ని మర్చిపోవాలి, పక్కన ఏం జరుగుతుంది అనేది కూడా మీకు తెలియకుండా మీ డ్రీమ్స్లోకి ఎప్పుడైతే వెళ్ళిపోతారో అప్పుడు ఈ టిప్ అనేది వర్కౌట్ అయినట్లు అనమాట. నెక్స్ట్ సెకండ్ టిప్ ఏంటి అంటే మీకు స్ట్రెస్ లెవెల్స్ని కంట్రోల్ చేసే బౌల్స్ లాంటివి ఉంటాయి కదా, అది హ్యాండ్లో పట్టుకొని మనం ఇలా ఇలా అంటూ ఉంటాం యాక్చువల్లీ. బట్ అది స్ట్రెస్నే కదండి, కోపాన్ని కూడా చాలా తగ్గిస్తుంది అనమాట. మీరు ఆ బాల్ని అలా పట్టుకొని ఫస్ట్ మీరు బ్రీత్ తీసుకోండి. బ్రీత్ తీసుకున్న తర్వాత మీరు ఆ బాల్ని ఇలా ప్రెస్ చేసి మళ్ళీ వదలండి. కానీ ఆ ప్రెస్ చేసేటప్పుడు మీరు ఒక వర్డ్ మనసులో అనుకోవాలి. అదేంటి అంటే I'm strong, I'm cool, I'm positive అనే కొన్ని కొన్ని వర్డ్స్ ఉంటాయి చూసారా, అలాంటివి మనసులో అనుకుంటూ అలా ప్రెస్ చేస్తూ ఉండండి. కొన్ని టైమ్స్ అలా చెయ్యండి. అలా చేయటం వల్ల కూడా చాలా మంచి రిలాక్సేషన్ వస్తుందన్నమాట. అంటే ఇది డెఫినెట్లీ అంటే ఏదో వన్ ఆర్ టూ డేస్ చేయండి అని కాదు, మీరు ఒక ట్వంటీ డేస్ అయినా సరే కంపల్సరీ ఫాలో అవ్వండి. మీకు రిజల్ట్స్ బాగుంది అనిపించినప్పుడు ఆటోమేటిక్గా మీరు దాన్ని కంటిన్యూ చేసేస్తారు, ఇంక నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సాంగ్స్ వినటం అనమాట. చాలామందికి మ్యూజిక్ అంటే చాలా పిచ్చి ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. బట్ మ్యూజిక్ చాలా మంచిదే వినటం అనేది. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మైండ్ రిలాక్స్ అవ్వటానికి నార్మల్గా కూడా చాలామంది చేస్తూ ఉంటారు ఈ మ్యూజిక్ పెట్టుకొని వినటం కావచ్చు అలాంటివన్నీ. బట్ అది డెఫినెట్లీ వర్కౌట్ అవుతుంది అనమాట. మీ స్ట్రెస్ లెవెల్ని తగ్గిస్తుంది, మీ కోపాన్ని కంట్రోల్ చేస్తుంది, మైండ్ని రిలాక్స్ చేస్తుంది, ఒక ఒక పాజిటివ్ ఫీలింగ్ క్రియేట్ అయ్యేలా చేస్తుంది అనమాట. మ్యూజిక్కి అంత పవర్ ఉందన్నమాట. సో మీకు అది కూడా కొంచెం యూజ్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. ఎప్పుడైనా మీకు కొన్ని మెలోడీ సాంగ్స్, కొంతమంది కొన్ని కొన్ని సాంగ్స్ బాగా నచ్చుతూ ఉంటాయన్నమాట. అలాంటి సాంగ్స్ కూడా మీరు అలా పెట్టుకొని వింటూ అలా రిలాక్స్ అయ్యారు అనుకోండి, ఒక ఫ్యూ మినిట్స్ అలా చేస్తూ ఉండండి, రెగ్యులర్గా చేస్తూనే ఉండండి, తప్పేం కాదు.
బట్ ఖచ్చితంగా మీకు వర్కౌట్ అవుతుంది. మీకే తెలియకుండా ఒక మంచి ఫీలింగ్ వస్తుంది అనమాట. సో అంటే I'm cool అనే ఒక ఫీలింగ్ వస్తుంది చూసారా, అది మనం మాటల్లో చెప్పలేము. ఎప్పుడు ఒక కోపం ఫీలింగ్ చూపించే వాళ్ళు ఒకసారిగా అలా కామ్గా ఉన్నారు అనుకోండి, ఖచ్చితంగా సర్ప్రైజ్ ఫీల్ అవుతూ ఉంటారు. అది మీకే అనిపిస్తుంది, ఎదుటి వాళ్ళకి కాదు, ఫస్ట్ మీకే తెలిసిపోతుంది అనమాట నాలో చేంజ్ వచ్చింది అనేది. అండ్ తర్వాత యోగా. అండ్ యోగా ఎంత ఇంపార్టెంట్ అంటే చాలా మంచి రిజల్ట్ తీసుకొస్తుందండి. యోగా చేసినా లేదా మెడిటేషన్ I think చేసినా కూడాను, అంటే మార్నింగ్ టైంలో, కాకపోతే ఇది మార్నింగ్ చేస్తే బెటర్ అనమాట. మంచిగా ఉదయాన్నే ఒక థర్టీ మినిట్స్ అలా యోగా మెడిటేషన్ లాంటివి చేసుకుంటూ ఉండండి. అండ్ ఆసమ్ రిజల్ట్స్ వస్తాయి, నిజంగా చెప్తున్నానండి. అండ్ ఈజీగా తీసుకోవద్దు. మీరు ఇలాంటి సిచ్యువేషన్ ఎవరైనా కోపం ఎక్కువ పెంచేసుకొని ఫేస్ చేస్తున్నట్లయితే సూపర్గా వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా మీరు మెడిటేషన్ are yoga ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండండి. మార్నింగ్ టైంలో కొద్దిసేపు twenty minutes thirty minutes compulsory చేస్తూ ఉండండి. అంటే మీకు ఒకసారి చెప్తాను, ఒక ఎగ్జాంపుల్గా చెప్తాను. మీరు ఒక నార్మల్ వాటర్ బాటిల్ తీసుకోండి, ఇంకొక సైడు నార్మల్గా కూల్ డ్రింక్ తీసుకోండి, ఒక థమ్స్ అప్ I think ఏదో ఒక కూల్ డ్రింక్ తీసుకోండి. ఇప్పుడు నార్మల్ బాటిల్ని జస్ట్ అలా మీరు షేక్ చేసి తర్వాత ఆ మూత ఓపెన్ చేయండి, ఏముండదు, నార్మల్గానే ఉంటుంది. బట్ అదే మీరు ఒక థమ్స్అప్ బాటిల్ తీసుకొని దాన్ని షేక్ చేసి మీరు అలా మూత తీయండి, ఉస్సని పొంగిపోతుందా లేదా? అంతా మొత్తం కళ్ళపు చల్లినట్టు అయిపోతుంది అనమాట. బట్ ఎందుకు అంటే దాంట్లో కెమికల్ ఉంటుంది కాబట్టి, సో యాసిడ్ ఉంటుంది కాబట్టి. అంటే మనం కూడా అలాగే అనమాట. ఎందుకు చెప్తున్నా అంటే మనం నార్మల్గా ఉండేదానికి కోపంగా ఉండేదానికి డిఫరెన్స్ అనమాట అది. సో దానివల్ల రిలేషన్స్ బ్రేక్ అవుతూ ఉంటాయి. మోస్ట్లీ వచ్చే ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే కోపం వల్ల ఖచ్చితంగా జీవితాలు చాలామందివి స్పాయిల్ చేసుకుంటున్నారనమాట, కేవలం కోపం వల్లే, కేవలం కోపం వల్లే అనమాట. బట్ అది మీరు ఎంత కంట్రోల్లో పెట్టుకుంటే మీ లైఫ్ అంత హ్యాపీగా ముందుకెళ్తుందండి. అండ్ కోపం రావచ్చేమో కానీ బట్ మేబీ వచ్చిన దాన్ని వెంటనే తగ్గించుకోవడానికి ట్రై చేయండి. మీకు కోపం వస్తుంది, ఇంకెక్కువైపోతుంది కోపం అని మీకు ఎప్పుడైతే తెలుస్తుందో వెంటనే డౌన్ అయిపోండి. ఖచ్చితంగా ఒక చిన్న మార్పు అయితే స్టార్ట్ అవుతుంది మీకు. సో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎవరైనా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళకి హెల్ప్ అవుతుందనే థాట్తో నేను సింపుల్గా ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారు, ఏముంది కోపం ఎందుకు, కోపానికి ఏమవుతుంది అని కూడా అనుకుంటూ ఉండొచ్చేమో, కానీ అట్లా సిల్లీగా తీసుకోమాకండి. కోపం వల్ల చాలా నష్టాలు జరుగుతాయి, మీకు తెలియకుండా జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. తర్వాత మీరు తెలుసుకున్న ఒక్కోసారి ఉపయోగం ఉండకపోవచ్చు, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో చెప్తున్నాను నేను. బట్ అలాంటివి మీ లైఫ్లో రాకుండా ఉండాలి అన్న I think ఈ కోపం వల్ల కూడా హెల్త్ పరంగా చూసుకున్నా చాలా ఇబ్బందులు కూడా వస్తాయి. ఇంకొక రకంగా చూసుకున్నా కూడా రిలేషన్స్ మాత్రమే కాదండి, హెల్త్ కూడా దెబ్బతింటుంది. బట్ పాజిటివ్గా ఉండటానికి మ్యాక్సిమం ట్రై చేయండి. సో కోపాన్ని నేను చెప్పిన విధంగా కొన్ని కొన్ని టిప్స్ అనేవి పాటిస్తూ కోపాన్ని కంట్రోల్ చేసుకోండి, డెఫినెట్లీ వర్కౌట్ అవుతాయి. అండ్ నేనైతే ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీకు ఏమాత్రం వీడియో యూస్ఫుల్గా ఉంది అనిపించిన లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.